హలో అందరికీ, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో అయితే చాలా సింపుల్‌గా fish fry and prawns fry అయితే చేసేస్తాను. టైం లేనప్పుడు, ఓపిక లేనప్పుడు ఇలా సింపుల్‌గా చేసేసుకోండి. రసంలోకైనా, సాంబార్‌లోకైనా మంచి కాంబినేషన్. లేదంటే ఈవినింగ్ టైంలో ఫ్యామిలీతో చక్కగా స్నాక్స్‌లా చేసుకొని తిన్నా కూడా హ్యాపీగా తినేయొచ్చు. చాలా బావుంటుంది. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. నేనైతే సాల్మన్ ఫిష్ తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని స్కిన్ కూడా తీసేసాననమాట. పీసెస్ కూడా కొంచెం చిన్నగానే కట్ చేశాను. వీటిలో అయితే లెమను, చిల్లీ పౌడర్, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ సాల్ట్. వీటినైతే ఇంతే వేసుకోవాలి అని అయితే చెప్పట్లేదు. మీకు ఎంత సరిపోతుందో అలా వేసుకోండి. ఎందుకంటే స్పైసీగా తినేవాళ్ళుంటారు, తక్కువ తినేవాళ్ళుంటారు కదా! దాన్ని బట్టి మీరు చూసుకుని అయితే వేసుకోండి. ఇంకా లాస్ట్‌లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసి మొత్తం కలిపేసుకొని ఒక 20 మినిట్స్ అయితే సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకోవడం వల్ల పీసెస్ మొత్తానికి అంటే లోపల కూడా ఉప్పు, కారం అనేది వెళ్తుంది. మనకి తినేప్పుడు కూడా పీస్ లోపల కూడా టేస్ట్ తెలుస్తుంది మంచిగా. ఇంకోటేంటంటే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేయట్లేదు. ఎందుకంటే నేను డీప్ ఫ్రై చేయట్లేదు. డీప్ ఫ్రై చేస్తే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా బావుంటుంది. నేను నార్మల్‌గా ఆయిల్ తక్కువ వేస్తాను కాబట్టి అడుగంటుతుంది. సో, అదైతే వేయలేదు. ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే ఎక్కువ వేయవసరం లేదు. లైట్‌గా వేసుకోండి చాలు. సాల్మన్ అనే కాదు, ఏ ఫిష్‌నైనా సరే సింపుల్‌గా చేసుకోవాలనుకుంటే ఇలా చేసేసుకోవచ్చు. మీకు ఇంకా క్రిస్పీగా తినాలి అనుకుంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇది కూడా మీ ఇష్టం. ఇంక ఇలా వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్‌లో అయితే ఉంచాలి. 4 to 5 మినిట్స్‌కి ఒకసారి నాలుగు పక్కల కూడా కాల్చుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా! నేనైతే ఆల్రెడీ ఒకసారి చేంజ్ చేశాను. అదైతే వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇది అడుగుననమాట. పైన కొంచెం కాలింది కదా! సో, మీరేంటంటే వేసిన వెంటనే తిప్పితే బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కాలిన తర్వాతే మార్చాలి. ఇంకా నేనైతే ఎక్కువ సాల్మన్ ఫిషే తీసుకుంటాను. ఎందుకంటే పిల్లల బ్రెయిన్ డెవలప్‌మెంట్ కూడా ఇది చాలా మంచిది. సో, మీ ఇంట్లో పిల్లలుంటే గనక ఈ స్పైసెస్ అన్నీ తగ్గించి లైట్‌గా ఉప్పు, కొంచెం కారం, మిరియాల పొడి వేసేసి ఇలానే ఫ్రై చేసి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు. హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇంకా పాన్ విషయానికొస్తే మీరు గనక నాన్ స్టిక్ యూజ్ చేస్తే ఇంత ఆయిల్ కూడా పట్టదు. ఇంకా లైట్‌గా వేసినా కూడా సరిపోతుంది. నేనైతే స్టీల్ యూజ్ చేశాను కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ ఏసాను అంతే. ఇంకా చూస్తున్నారు కదా! ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం గోల్డెన్ కలర్‌లోకొచ్చేసాక మనం సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసే ముందు ఏంటంటే టిష్యూ పేపర్ మీద ఏసేసి కొంచెం ఆయిల్‌నయితే తీసేయొచ్చు. ఇంకా అలా చేస్తే ఎక్సెస్ ఆయిల్ ఉంటే పోతుంది. ఇంకిలా సింపుల్‌గా అయితే క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా టేస్ట్ కూడా అలానే ఉంటుంది. లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంక ఇదైతే అయిపోయింది కదా! కొంచెం ఆయిల్ మిగిలింది కదా! నేనైతే ఆయిల్‌ని నెక్స్ట్ టైమ్‌కి ఉంచేసి నెక్స్ట్ టైమ్ యూజ్ చేయననమాట. ఎప్పుడు వాడితే అప్పుడే అయిపోవాలి. సో, నేను ఏదో ఒకటి చేసేస్తాననమాట. సో, ఈ ఆయిల్‌లో వచ్చేసి ఇంట్లో ప్రాన్స్ అయితే రెడీగా ఉన్నాయి. వాటిల్లోనే సేమ్ ఎలా అయితే కలిపానో ఫిష్ సేమ్ అలానే కలిపేసి ఇందులో మాత్రం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. ఎందుకంటే ఇందులోంచి వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి సో, మాడదు.
ఇంకిలా వేసేసుకుని వీటిని కూడా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకుని ఈ ప్రాన్స్ నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటే ఇది కూడా రెడీ అయిపోతుంది. మాకైతే ఫ్రీ టైమ్‌లో ఎప్పుడైనా ఏమన్నా తినాలి అనిపించినప్పుడు, పెద్ద ప్రాసెస్ వద్దు అన్నప్పుడు ఇలానే చేసుకుని తింటాము. చికెన్ అయినా, ఫిష్ అయినా ఏదైనా సరే. అంతే. ఈ రెసిపీస్ మీకెలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.